హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే, welcome to Srinu paravasthu vlogs. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము ఇప్పుడు సెంటరింగ్ కొట్టిస్తున్నాం వినాయకుని స్టేజ్కి. ఇక మా ఫ్రెండ్స్, మా గ్రూప్ అంత అన్న వాళ్ళందరూ కలిసి, మా నాన్న వాళ్ళందరూ కలిసి ఇట్లా అన్ని కొలతలు మనం తీసి ఇప్పుడు మనం ఇప్పుడు సెంటరింగ్ వేయబోతున్నాం అనమాట. ఇప్పుడే మనకి సెంటరింగ్ వాళ్ళు వచ్చిళ్ళు. మన అంటే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఏంటిదంటే ఈ బ్లాగ్ మొత్తం మన సెంటరింగ్ సెంటరింగ్ వేసి ఎట్లా నైట్ వరకు అయినా, ఇవన్ నైట్ అన్నా రేపు వరకు అన్నా షెడ్ కంప్లీట్ చేయాలి. ఇదే ఇది మనకి ఫస్ట్ టాస్క్ ఉన్నది. ఫస్ట్ అంతా కంప్లీట్ చేయాలి తొందరగా, మన వర్షం వచ్చేటట్టున్నది. ఇంకొక మూడు రోజులు ఉన్నది అనమాట వినాయక చవితి. ఈరోజు డేట్ వచ్చేసి third. Okay friends, let start the vlog.
నువ్వు ఆడ పట్టుకో, నువ్వు ఆడ కింద పట్టుకున్నాను ఇట్లా కింద బరాబర్ పట్టుకో.
టైట్ కింది కింది కాదు, సుక్క కాడి పెట్టు టైట్. నువ్వు ఇటు టైట్ నువ్వు కూడా గుంజు అంకుల్.
ఆ, నువ్వు గుంజుకోరా. నేను చూస్తా కానీ
రైట్, ఇంకా రైట్.
నేను చూస్తాను.
ఇక ముగ్గు పోసుకుంటారా?
ఉమ్. ఉమ్. ఏరా, అన్నా పోయి.
అది తీసుకోక ఇది దగ్గర పోయి తీసుకోరా.
ఉమ్. కనబడ్డాడు కనబడ్డాడు.
ఆర్జీ లెక్క రోహిత్ లెక్క సందులోకి వెళ్ళి రాని లేపాలి కెమెరా.
పోయిరా.
లేపుదాం.
ఏ కనబడ్డాడు పోయిరా దాని మీద అయ్యో
పైనకి వెళ్ళి రే. అత్తవా? అయ్యో గట్టిగా పోయి రాదు.
పన్నెండు ప- పది పన్నెండు పదిహేను.
పదిహేను ఎందుకు అవుతుంది అది?
అవురా, బల్లను బల్లాలు మనం బల్ల అయిపోయిందా?
మధ్యలో బల్లేసినాం కదా అన్న పోయినసారి.
మూడు ఫీట్లు బల్ల అయిపోయిందా?
వెనుక బంద్ ఎంత అది?
మూడు ఫీట్లు వెడల్పు. ఆ- అవి ప పన్నెండు, ఆ, నాలుగు మూల పన్నెండు వెడల్పు.
అవి ఎంత? పన్నెండా అవి? ఏ అవి మూడు మూడు ఆరు తొమ్మిది. అవి
నాలుగు ఫీట్లు వెడల్పు, ఎటు నాలుగు రాది.
అడ్డము ఇట్లా అది
నాది స్కైర్ అది. ఎటు నాలుగు,
లే అంకుల్ ఒక సైడ్
ఎటు నాలుగు ఫీట్లు అది. నేను కొలిచిన ఆ రోజే ఎటు నాలుగు, నాలుగు నానా మూడు కాదు,
నాలుగు అయితే ఆ సందే పట్టదు అది.
ఎటు నాలుగే ఉన్నది అది. ఉం, ఇట్లా మంచిగానే ఉన్నదిరా.
వినాయకుడిని ఇట్లా పెట్టాలి మరి, కొంచెం క్రాస్ చేయాలి.
ఆ, అప్పుడు ఎప్పుడు అంతే ఇక. ఆ, ఇప్పుడు సెట్ అయిందిరా.
మోరి మీకించి మాత్రం ఎట్టి పరిస్థితులల్లో పోనీయదు.
మోరి మోరి ఎక్కడన్నది మోరి ఎర్జి.
మూడు కాదు ఇటు జరపాలి, ఇది జరపాలి. చిన్నగానే ఏం కాదు కానీ కొంచెం ముందు జరుపుదాం.
ఆ, ఇగో అది మోరి ఎర్జిది, అది మోరి.
కానీ మోరి నేను నిల్చున్నా అన్న.
ఇదో రోడ్డు, ఇగో ఇది రోడే కదా. ఇప్పుడు వచ్చింది బరో, ఇది వస్తుంది.
ఇక్కడ ముందు పెడితే ఏమవుతుంది? ఇక్కడ
ఉమ్, అటు తిరుగుతుంది,
పందిరి ఎటైనా తిరగని బాబాయ్,
అటు తిరుగుతుంది అది. ఇ- ఇగో ఈ- ఇక్కడ ఉన్నది కదా, మోరికి ఇట్లా పోయింది కదరా.
పందిరి ఎటైనా తిరగని తవ్వుతే ఎడికొస్తా అనుకుంటున్నావు?
ఇగో ఇట్లా పోయింది మోరి, ఇది మోరి
ఎడపోయింది ఇగో దానికి దాని బండకి పోతుంది.
చూడు. ఆగో. ఉహు. మోరి ఒక ఇది ఎత్తి ఇగో ఇది.
రేట్ అయినా అది ఈ మోరేనా ఇది ఇగో ఈ రోడ్డుకు పెట్టుకుంటే అయిపోతుంది అది. ఆ దానికి ఇది ఉంది, అది పెడితే
తోడు ఎందుకేంటి?
దానికే పెట్టుడే కదా.
ఆ, ఇది- మనం మార్కింగ్ చేస్తే ఇడికెళ్ళి స్టార్ట్ చేస్తారు. తోముడు ఉండదు, దానికే కట్టుడు. ఇగో ఇదిరా మోరి, ఇగో ఇది.
ఈడ పెడితే అయిపోయి ఏమన్నా కట్టే రోడ్డు మీద పెడితే అయిపోతుంది.
అదే నీకు అటు తిరుగుతుందిరా అంటే మొత్తం.
ఏది?
ఇది అటుపోతుంది.
షెడ్ మనకి ఎటైనా పోదు. ప్రతిసారి షెడ్ ఎటు పోయినా కూడా వినాయకుని ఇటు తిప్పి పెట్టాలి అప్పట్లో.
ఎంత తిప్పినా కూడా ఇప్పుడు ఈ- ఇలా పెట్టుకుంటే అయిపోయా. ఇగో ఇలా పెట్టుకుంటే బరాబర్ వస్తుంది. ఇప్పుడు ఎడబెట్టిన ఈయనేనా? ఇది మోరేనే, ఇది మోరే అంటే మోరి ఎడ్చి ఇది మోరి, ఇగో ఇక్కడికి వెళ్ళి మోరి.
ఇక పెట్టు మోరు మీద వద్దు కానీ అంతగానం చేసి అంత లేడీస్ అయినప్పుడు ఎఫెక్ట్ పడుతుంది.
ఇగో ఇట్లున్నది.
మాకైతే అందరూ వచ్చి స్టార్ట్ చేసిళ్ళు, సెంటరింగ్ కొడుతున్నారు. సెంటరింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
ముండ ఎవడి కావాలి?
అటే కదా మెట్లు వచ్చేది.
అటు అటు సైడ్.
అటు సైడ్ ఇటు కాదు.
అటు సైడ్ అటు మెట్లు వస్తాయి కానీ అటే కదా.
ఉమ్.
సరిపోతుంది కానీ తినంత
ఇటు వద్దు, మెట్లు
కడతారు ఓరంటే ముక్కలు కాడ లోపల మారో.
బండి పోతే మళ్ళీ ఇటు వస్తే
ఫ్రెండ్స్ ఇంకా ఇట్లా పదిహేను ఫీట్ అటు ఇట్లా ఇట్లా పది ఇట్లా ఇట్లా పదిహేను ఫీట్ రావాలి. ఇట్లా పదిహేను ఫీట్లు ఇట్లా పదిహేను ఫీట్లు రావాలట.
పదిహేను ఫీట్లు ఉందిగా.
ఇట్లా ముందు పదిహేను ఫీట్లు అది మొత్తం స్టేజ్ మొత్తం పదిహేను ఫీట్లు ఉండాలి.
అవు మరి అది ఎంత ఉంటుంది?
అన్న హైట్ ఎంత? రెండు ఫీట్ల రెండున్నర మేడం.
రెండున్నర పెట్టిన పర్లేదు, రెండు నీ కట్టెలు పోయకుండా పెట్టుకో.
హైట్
బొమ్మ బొమ్మ ఆరు ఫీట్లు ఉంటుందా?
బొమ్మనా ఏడున్నర ఏడున్నర ఎనిమిది.
పైన
హైట్ ఉంటే ఆ, తక్కువ ఉంటే హైట్
కోద కోదొచ్చేది నా డోరే కోదొచ్చింది.
ఈ హైట్ తక్కువ పెడదామని.
ఎవరి నీ దగ్గర సపోర్ట్ వెయ్యి ఎక్కువ ఉన్నాయి, రెండున్నర ఉన్నాయా? రెండు ఉన్నాయా?
తాత దాన్ని ఓ
రెండే. ఓ తాత, రెండు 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 ఫీట్లు ఎక్కున్నాయి. రెండు మనకు రెండు పెట్టేద్దాం పోయకుండా.
అట్లా పెట్టు. ఉమ్.
అవో అవన్నీ రెండు ఫీట్లే.
మనకి మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చిళ్ళు. ఆంటీ అటు సైడ్ కూడా రా ఆంటీ, అటు సైడు ఇటు ఇటు సైడ్ కూడా మొత్తం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు అన్ని కట్ చేస్తాళ్ళు. కింద బేస్ మొత్తం రెండు వేల రెండు ఫీట్ల హైట్ అట. మైనస్ మొత్తం మబ్బు మబ్బు చేసింది. వర్షం బాగా పడ్డట్టుంది. ఖమ్మం అంత ఏరియా మొత్తం మునిగిపోయింది. ఖమ్మం, విజయవాడ మీరు కూడా చూసుకోవచ్చు. భారీ వర్షాలంట. ఎంత ఉడవాలి మొత్తం ఆ నుంచి ఇటు దాకా.
రారా ఆనందం రారా.
శనివారం పొద్దున నేను మళ్ళా ఊరికి నీళ్ళు పోసిపోతా, సరేనా?
సరే సరే.
నాకు రేపు పెట్టాం.
శనివారం పొద్దున కాబట్టి
సాయంత్రం మధ్యాహ్నం అయితే సాయంత్రం అయితే పొద్దున పొద్దున శనివారం పొద్దున పెడితే సరిపోతుంది.
మధ్యాహ్నం కాదు, నేను శనివారం పొద్దున్నే, శనివారం పొద్దున మళ్ళీ ఒకసారి పోసిపోతా.
శనివారం పొద్దున మళ్ళీ ఒకసారి ఊడుస్తాం. శనివారం పొద్దున మళ్ళీ ఒకసారి ఊడ్చి ముగ్గు.
ముగ్గులు వేస్తాను.
ఇక్కడ మిషన్ కట్ట కట్ చేసిన మిషన్ బ్లేడ్ ఇరికినట్టు.
ఏ లాభం से काढ
తెలుగు
వస్తాయి తెలుగు ఎందుకు రాదు?
తెలుగే మొత్తం అందరం తెలుగే మాది.
అబ్బా ఈ గానా లకడి घाले वाला వస్తాయి. तेल बाइक देर काय ఏన్ మార్ దేర్ రే రెడ్ అన్న అటు నుండి సెట్ కాకుండా ఇటు
ఇటు మట్టి మొక్కం నుంచి రాదంటేనా?
ఇంకా తర్వాత చూసుకున్నాం లెక్క. ఇంకోటి పొడుగుతే
ఆ చిన్నది అగో ఈ పెద్దది.
పెద్ద దేనికి
तो जैसे खोदाना अपना
ఖుదానా ఏనా జైసే ఖుదానా
మళ్ళీ ఇస్తే
కొద్దిగా హను గుజనా.
అంత అంత లాంగ్ వద్దు,
ఓ గడ్డపార తెప్పిర్చా
గడపార ఉన్నది.
గడపన్నది
లాంగ్ వద్దు
కడపర అన్న పెట్టిన కడపర.
కొంచెం తవ్వి పెట్టేద్దామన్నా.
కొంచెం చిన్నది అన్న.
అది మోరన్న మోరి నీకేం రావద్దు.
మోరా
ఇదే రన్నర్ ముఖ కాలు ఆతాయి ఓ షెటు ఊకొని ఉదవ్ రన్నర్ ముఖ
అది సపోర్టే, బరువేముండదు దానికి. ఇటు అటు
ఇంత చిన్నవి సపోర్ట్కి ఇక్కడికి అన్న, మరి దాని మీద రాని గట్ల రాని సరిపోతుంది.
కాలు అడై ఫీట్ పోతాయి.
ఒక్క కాడకి రాని తర్వాత నువ్వు అటు ఎటు పెట్టినా ఏం కాదు మాకు.
కొంచెం ఇటు పెట్టినా కానీ మీరు మళ్ళీ పందిరి వస్తుంది గుంజ.
అటే పెట్టు, అటే పెట్టు.
అటే పెట్టు బరాబర్.
తర్వాత మీకు అవుదాం అవసరం ఉంటే కూడా పెడతారు దాన్ని.
కొంచెం హర్యానా కొంచెం హర్యానా
ఆడ కూడా డబ్బా పెట్టాను.
ఇట్లా డౌన్ అవుతుంది కానీ తర్వాత లేపుతారా? ప్యాకింగ్ పెడతారా తర్వాత?
చిన్నది పెడదాం.
మోటో వాస చదివి సగాయరా వాస వకండి నాకు
కుసరా మోటో
ఆగు ఆగు అన్న,
ఓ మోటో కొని రోడ్ ఉంచు మొత్తం ఉంచు రోడ్ ఎత్తున్నది.
ఇంకా కొంచెం ఎత్తున్నది కానీ రోడ్
రోడ్ ఎత్తున్నది కానీ
ఇది ఆ ఊడిది సాప్లా
దీన్ని మనం కవరింగ్
ఎవరితో
तो दस फीट एवढी आवा.
పెట్టుకోవచ్చు
छापसतो दस फीट को माला.
కట్ట కట్ట కొట్టుకోకు
సబాకుండా రే, ఇది సబాకుండా చెప్పండి.
సోడ బండలు గిట్టుంటే తెచ్చేది.
ఉంటాయి పొర్రా పొర్రా పెడల మీద పట్టుకరా.
పతలా పతలా వాళ్ళ.
గట్లా పట్టుకరా పట్టుకరా.
అన్నా లేకు.
ఫ్రెండ్స్
అడుగుతాను నేను అంతే.
ఎత్తైతే చూడు ఇప్పుడు దగ్గరికి అయితే
కింద చెక్క పెట్టు,
ఇట్లా కొట్టు.
పెడతావు పెట్టి
చెక్క పెట్టాలి దాని కింద డబ్బా తీసి పెట్టిపోతుంది కదా దాని కింద కాను.
ఈ డబ్బా పెద్ద డబ్బా
పడవేట పని
మంచిగా మంచిగా అయిపోయాను
కేజీగా కేజీ పోతే అయిపోయారా? పోసి అంతే ఇక పోసినాక మళ్ళీ అదో అర్థం అయ్యా నీకు
నన్ను తీయకు, నువ్వు నన్ను అస్సలు తీయకు. అలా పడుతుంది కదా. అరే అరే అది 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 అటు
ఆడ ఇంకొంచెం లేపు, ఆడ ఇంకో కట్ట పెడితే అయిపోతుంది.
ఉన్నదా అలా తీ లేపు పోయిరా.
లేపురా గుంజరా.
ఆగు, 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 మనం లేదు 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 పోయి పోయి పోయి
లేదు లేదు.
అటే ఇరా.
గాడ పెట్టరా గాడ పెట్టరా కాడ ఏమన్నా రావుతులే ఇక నాలుగు పట్టుకరా. అది ఆ ఉట్టిగా తోరై అది ఎందుకురా కట్టేలు కాదు కానీ రాళ్ళు
కట్టే వేస్ట్ అవుతుంది.
చిన్న ఉన్నాయి.
ఆవురా
ఫ్రెండ్స్. మొత్తం ఫస్ట్ చాలా తొందరగా అయిపోయింది. వర్షం పడ్డా కూడా టకటా కొట్టేసింది మన వాళ్ళు.
మంచి పడవ లేవనీయకు, ఏ పైకి లేవనీయకు.
చాలా ఫుటేజ్ తీసినా కానీ అంతా రికార్డ్ కాలే. ఫస్ట్ ఆఫ్ ఆల్
వాడు తెస్తా నాకు ఇక అడుగు కూడా అటే పో, అట్టకెళ్ళి పో.
కట్టలేదు అలా.
ఆ ముక్కలున్నాయి కదా, ఆ ముక్కలు తెపో.
ఇక్కడ మొత్తం సాయిగాడు బాగా పని చేస్తాను. సాయిగాడు సాయి మొత్తం వేరే పని చేస్తానుగా. ఏ అందరు రమ్మని చెప్పారు ఫ్రెండ్స్, అందరు రమ్మని చెప్పరా. రోజు అరే చూసిల్లా ఎంత మంచిగా క్లీన్ చేసిల్లా వీళ్ళు. అరే ఎవరా అంత ఎవరు క్లీన్ చేసారా? నువ్వు క్లీన్ చేసినా వాడు క్లీన్ చేసిండా?
నేను వాడు ఇద్దరం.
నువ్వు రోహిత్ మా ఏం చెప్తావు? ఎవడు వాడంటే పండాడు చిన్నోడు వాడు.
ఇట్లా.
అరే మట్టి అన్న ఓకే ఓకే హెయిర్ మనం చూసుకుంటే మొత్తం స్టేజ్ మొత్తం పర్ఫార్మెన్స్ మొత్తం స్టేజ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే స్టేజ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే నెక్స్ట్ మనం బండలు ఎత్తాం. రేపటి మొత్తం షెడ్ అనమాట. ఇక ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే ఇక్కడ.
ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు బ్లాగ్ ఎండ్ చేస్తాను. మీరు కనుక వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. ఇక మీకు ఎట్లా అంటే మీకు డైలీ బ్లాగ్స్ వస్తాయి అను డైలీ బ్లాగ్స్ ప్లాన్ చేద్దామని చూస్తున్నా. మీకు మీకు డైలీ బ్లాగ్స్ కావాలంటే కింద కామెంట్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ ఎన్బి గ్యాంగ్ షోలా అండ్ వీడియో పెట్టక వన్ మంత్ అవుతుంది కాబట్టి మేము ఒక వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నాం. వరంగల్ లవ్ స్టోరీ అని పేరు అనుకున్నాం, కానీ దాన్ని ఇప్పుడు వన్ సైడ్ లవర్ అని చేసినాం. కొంచెం షూట్ టైం పడుతుంది ఫ్రెండ్స్. మీ కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి. సార్ ఎంటర్ అయ్యి చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్ అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన బెల్ పక్కన బెల్ ఐకాన్ దగ్గర మాత్రం నొక్కకుండా మర్చిపోకండి.
బెల్ కూడా ఇట్లా టంగ్ టంగ్ అని కొట్టండి.
Okay, subscribe, see other vlog.